రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంటలో మొదటి 3 స్ప్రేయింగ్లు అనేది ఏం చేసుకోవాలి అనే దాని గురించి కాంబినేషన్లో అయితే చెప్పడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిరప పంటకు సంబంధించి మనం ప్రతిదీ స్ప్రేయింగ్ సంబంధించి అప్డేట్ అయితే ఇస్తుంటాము. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు చాలామంది రైతులు మిరపలో మొదటి స్ప్రే చేసే రైతులు ఉన్నారు, రెండో స్ప్రే చేసే రైతులు ఉన్నారు, మూడో స్ప్రేయింగ్ చేసే రైతులు కూడా ఉండడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఈ ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియో ప్రతి మనం మూడో స్ప్రే వాళ్ళకు ఉపయోగపడుతుంది, రెండో స్ప్రే వాళ్ళకి, మొదటి స్ప్రే వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం మిరప నాటు వేసిన 8 రోజుల తర్వాత అయితే మనం మొదటి స్ప్రేగా అయితే యూపీఎల్ వాళ్ళది పాసికిల్ అని దొరుకుతుంది. ఇందులో మోనోక్రోటోపాస్ అనేది 36% అలాగే మనకు ఉండడం జరుగుతుంది. ఇది మనకు మిరప పంటలో వచ్చే త్రిప్స్ను అలాగే పురుగు సమస్యను కంట్రోల్ చేస్తుంది. మొక్క గ్రోతింగ్ రావడానికి సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. దీన్ని అయితే ఒక 250 ml వాడుకోండి. దీని కాంబినేషన్లో మనకు దోమ సమస్య ఉంటే దీని కాంబినేషన్లో మనం లాన్సర్ గోల్డ్ యూపీఎల్ వాళ్ళదే మనకు లాన్సర్ గోల్డ్ అయితే దొరుకుతుంది. ఇందులో అసిపేటు ఇమ్డోక్లోప్రైడ్ అనేది మనకి ఇందులో ఉంటుంది. కాబట్టి దీన్ని అయితే ఒక 250 గ్రాములు స్ప్రేయింగ్ చేసుకోండి. మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో లాన్సర్ గోల్డ్ దొరికితే లాన్సర్ గోల్డ్ తీసుకోండి, లేకపోతే అసిపేట్ అయినా కూడా మోనోక్రోటోపస్ కాంబినేషన్లో వాడుకోవచ్చు. సో మొదటి స్ప్రేగా అయితే దీన్ని వాడుకోండి. సో మీకు మొదటి స్ప్రేలో మీకు తెగులు సమస్య, వర్షాల కారణంగా తెగులు సమస్య, పండగ సమస్య ఉంది అనుకుంటే వీటి కాంబినేషన్లో సాఫ్ అయినా కూడా ఒక 250 గ్రాములు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా మొదటి స్ప్రే అనేది తక్కువ ధరలో మనకు దాదాపుగా ఒక 500 రూపాయల్లోనే మొదటి స్ప్రే అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుందండి. సో రెండో స్ప్రే అనేది మనం మొదటి స్ప్రే చేసిన తర్వాత రెండో స్ప్రే ఒక 8 రోజుల తర్వాత అయితే స్ప్రేయింగ్ చేయాల్సి ఉంటుంది. మనకు పురుగు సమస్యకు, నల్లి సమస్యకు అయితే రెండో స్ప్రేలో నగాట అయితే తీసుకోండి టాటా వాళ్ళది. ఇందులో ఇథియన్ సైపర్మెథ్రిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక 250 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా తీసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే దోమ సమస్య ఉంటే కాన్ఫిడార్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇది మనం రెండో స్ప్రేగా అయితే ఈ విధంగా వాడుకోండి. మనం దాదాపుగా రెండో స్ప్రే చేసిన 8 రోజులకు మళ్ళీ మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మూడో స్ప్రే చేసేయడానికి మనకు దాదాపుగా ఒక 20 రోజుల పైబడే ఉంటుంది పంట వచ్చి. ఈ టైంలో మొక్క గ్రోతింగ్ రావడానికి అలాగే మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడానికి ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grandx అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మొక్క పెరుగుదల వస్తూ అలాగే మనకు మిరప పంటలో వచ్చే త్రిప్ సమస్య, నల్లి సమస్య, పై ముడత, కింది ముడత సమస్య, దోమ సమస్యను అయితే 100% కంట్రోల్ చేస్తూ మొక్క సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వచ్చి చెట్టు బుట్టాకారంలో అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ grandx అయితే 250 ml ఒక ఎకరానికి వాడుకోండి. మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీని కాంబినేషన్లో మీకు దోమ సమస్య ఉంటే ఒక అగాస్ అయితే ఒక 5 ప్యాకెట్లు అయితే తీసుకోండి. సో పెగాసస్ ప్యాకెట్లు ఒక 5 తీసుకోండి మీకు దోమ సమస్య ఉంటేనే. లేకపోతే సింగిల్గా అయినా కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. లేకపోతే మ్యాక్స్ విఏ మ్యాక్స్ అని దొరుకుతుంది వారధి అగ్రిటెక్ వాళ్ళది. సో దాన్నైనా కూడా దీని కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మొదటి 3 డోసులు అయితే ఈ విధంగా చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.